Hi friends, welcome to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని chillapalli handlooms నుంచి డిఫరెంట్ కలెక్షన్ చూపించబోతున్నానండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మంగళగిరి బైపాస్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. ఈ షాపు పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, టుమారో మార్నింగ్ 10 o'clockకి లక్కీ డ్రా విన్నర్ అయితే మనం అనౌన్స్ చేయబోతున్నానండి. లైవ్ అయితే వస్తుంది, మీరు తప్పకుండా చూడండి.
Chillapalli handlooms Mangalagiri pure original organza chiffon saree 2500 రూపీస్లో చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా. ఫంక్షన్కి మీ దగ్గర ఈ చీరలు ఏంటి అనుకుంటున్నారు కదా, చాలామంది అడుగుతున్నారు, షాప్కి ఎక్కువగా వస్తున్నారు. ఈ చీరలు కాకుండా వేరే కావాలి, ఫ్యాన్సీగా ఉండే కావాలి, కొత్తగా ఉండే మోడల్స్ కావాలి అంటున్నారు. అందుకోసం అందరి దగ్గర ఉండేవి పెట్టనవసరం లేదు కదా, అందరి దగ్గర ఉంటాయి కదా. ఇవి వేరే వాళ్ళ దగ్గర ఎక్కడ దొరకవు. ఇవి మనం చేయించాం. ఈ కలర్ డైయింగ్స్, ఈ sarees వైట్ sarees తీసుకొని ఇది మనం చేయించాం. ఇది organza chiffon, Pure chiffon, చాలా మెత్తగా ఉంటుంది, డ్యూరబిలిటీగా ఉంటుంది. వాషింగ్ మిషన్లో వేయవసరం లేదు, కానీ మీరు నార్మల్ వాష్ చేసుకోవచ్చు. ఈ చీరలు 2500 రూపాయలు. చూడండి చీర ఎట్లయితుందో, ఏమీ పాడవదు, మంచిగా ఉంటుంది. 2500 రూపీస్ ఫాలింగ్ మెటీరియల్తో వస్తుంది. శారీ విత్ బ్లౌజు. మన ఇది పోదు కదా, మనం హ్యాండ్లూమ్ ఇది పోదుగా, దానికోసం అని చెప్పి ఆ బార్డర్లు అలా ఉన్న బార్డర్లు చీరలనే చూసాం. దానికోసమే అలా బార్డర్లు ఉన్న చీరలు చూసి ఇట్లా చేసాం. ఫ్యాన్సీగా ఉంటుంది. మీరు శుభకార్యాలప్పుడు, పాపాయ్య గారి పెళ్ళికి, బాబు పెళ్ళికి, మీ ఇంట్లో గృహప్రవేశానికి ఇలాంటి చీరలు పెట్టండి. షాపుల్లో ఈ చీరలు 4000 నుంచి 5000 రూపాయల ధర ఉంటాయి. మన దగ్గర 2500 రూపీస్. చాలా గ్రాండ్గా ఉంటుంది. 5.5 మీటర్ శారీ వచ్చి మళ్ళా విత్ బ్లౌజ్తో వస్తుంది. Saree with blouse, designer sarees లాగా అనిపిస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. Pure original organza chiffon sarees ఇవి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్తగా పెట్టాము. ఇవన్నీ స్పెషల్గా ఉంటాయి. ప్రింట్స్ కానీ, డిజైన్స్ కానీ, కలర్స్ కానీ, కాంబినేషన్స్ కానీ చాలా రాయల్ కాంబినేషన్స్, గ్రాండ్గా ఉండేటట్లుగా. ప్రతి చీర అద్భుతంగా ఉంటుంది. ఒక చీరలాగా ఇంకొక చీర రాదు, ఒక చీరలాగా ఇంకొక చీర ప్రింట్ ఉండదు. ఒకే రకంలో ఇద్దరు కావాలి, ఒకే రకంలో 2-3 కావాలంటే ఉండవు, ఒకే ధరలో ఉంటాయి. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలర్స్ మార్పు చేయాలి. అన్ని చీరలాగా ఉండకూడదు. షాపుకి ఎక్కువగా వస్తున్నారు. ఆన్లైన్లో చూసి షాపుకి వచ్చిన వాళ్ళు చెబితే వేరే వాళ్ళు వచ్చి హ్యాండ్లూమ్ sarees అన్నీ ఎన్నని తీసుకుంటారు. మొన్న పెళ్ళికి వచ్చారు కాకినాడ వాళ్ళు, వాళ్ళు దగ్గర దగ్గర 60 చీరల దాకా తీసుకున్నారు. ఎన్నని తీసుకుంటాము ఎన్నని తీసుకుంటామని 10 సార్లు అన్నారు ఆ మాట. అయినా తీసుకుంటానే ఉన్నారు పాపం, తీసుకున్నారు. ఎన్ని అలాగా ఫ్యాన్సీలో కానీ అవి కానీ కావాలి అని చెప్పి అడుగుతున్నారు. దానికోసం అని చెప్పే అట్లా అడుగుతున్నారు. వేరే చోట ఉండే చీరలు ఉండకూడదు, కొత్తగా అనిపించాలనే ఉద్దేశంతో ఇవి వైట్ sarees తయారవుతాయి, ఆర్గంజా షిఫాన్. ఈ వైట్ చీరల మీద మనం డైయింగు, ప్రింటింగు కలకత్తాలో చేయించాం. మన ప్రాసెస్ sarees ఉన్నాయి కదా, బెన్నీ silk sarees, వైట్ sarees, పట్టు చీరలు పంపించి ప్రాసెస్ చేయిస్తాం, షింక్ అవుతుంది, బ్లౌజ్ వేసుకోవద్దు అని చెప్తామే, వాళ్ళ దగ్గరే చేయించాం. తెల్ల చీరని పంపించి అక్కడ వాళ్ళ దగ్గరే ప్రాసెస్ చేయించిన చీరలతో పాటుగానే ఈ చీరలు కూడా చేయించడం జరిగింది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వచ్చినాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, స్పెషల్గా ఉంటాయి ఈ చీరలు. 2500 రూపాయల ధరలోనే pure Banaras organza chiffon sarees, 100% durability, చీర పాడవదు. వాషింగ్ మిషన్లో వేసుకోకూడదు, కానీ మీరు నార్మల్గా షాంపూ వాష్ చేసుకోవచ్చు. ఈ చీర ధర బయట షాపులో 4000 రూపాయల నుంచి 5000 రూపాయలు చెప్తారు, డిస్కౌంట్లు ఇస్తారు. ఇక్కడికి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, ఇది హోల్సేల్, మనం షాపులకు సప్లై చేస్తాం. 500 చీర ఉంది, అయిపోతుంది. 500 చీర కూడా అయిపోతాయి. నిజంగా చెప్తున్నా నేను, మీరు వినండి. మీరు ఈ చీరలు వీడియోలో చూసి షాపుకు వస్తే ఒక 50 చీరలు చూపిస్తారేమో, అయిపోతాయి. ఒక షాప్ వాళ్ళు వచ్చారంటే 100 100 చీర కొనేస్తారు. అంత స్పెషల్గా ఉన్నాయి ఈ చీరలు, అంత గ్రాండ్గా ఉన్నాయి. చాలా స్పెషల్గా ఉండే కలర్స్, కాంబినేషన్స్, కొత్త కొత్తగా డిజైన్స్ ఇలా చేయించాం. ఈ మెటీరియలే చాలా, ఫ్యాబ్రిక్కే చాలా బాగుంది, పాడైపోయే ఫ్యాబ్రిక్ కాదు, చాలా గ్రాండ్గా ఉంటుంది. చిన్న వాళ్ళకి పెట్టండి, స్పెషల్గా ఉంటాయి, కొత్త కొత్తగా అనిపిస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. బోర్డర్ ఇలా వచ్చిందంటే కారణం మనం హ్యాండ్లూమ్ యొక్క ఇది కావాలి, జరీ అంచులాగా అనిపించాలి అని చేసాం. ఇది జరీ అంచు కాదు, ఇది కూడా ఒక రకమైన సిల్క్ దారమే, ఆ దారంతోనే చేశారు. ఇలా లేసులు వేసి ఇది అలా చేసి ఇట్లా చేయించారు. చాలా బాగుంటాయి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. మన హ్యాండ్లూమ్స్లో ఈ చీర ఏంటి అని అనుకోవద్దు, హ్యాండ్లూమ్స్లో కోసం కాదు, అమ్మల కోసం, మా దేవతల కోసం, మా షాప్కి వచ్చే దేవతల కోసం ఇలా చేస్తుంది. ఎప్పుడు హ్యాండ్లూమ్స్ అవే చీరలు. ఎన్ని చీరలను తీసుకుంటారు. పెళ్ళిళ్ళ కోసం అని వచ్చి మొన్న వాళ్ళు పట్టు చీరలు కొన్నారు, మన కంచి మగ్గం చీరలు. పాపాయి కోసం 25,000 రూపాయలు చీర, ఎంగేజ్మెంట్ శారీ, మోహన్ ధరణి పట్టు, తేజస్విని పట్టు అయితే 8 చీరలు ఎన్నో తీసుకున్నారు కాకినాడ పెళ్లి వాళ్ళు. వాళ్ళు బాగా గుర్తుండిపోతారు మాకు. ఎన్నని ఇయ్యే తీసుకోవాలండి, ఎన్ని చీరలు అండి, అన్నీ ఇవే నచ్చుతున్నాయి, అన్నీ ఇవే నచ్చుతున్నాయి, ఎన్ని చీరలు తీసుకోవాలి, అన్నీ ఇవేనా అంటున్నారు, ఉన్నారు, తీస్తూనే ఉన్నారు. వాళ్ళ కోసము ఇలాగా కొత్త వెరైటీ, వేరు వేరు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, అలవాటు అవుతున్నారు కదా, మంచిగా ఉంటాయి, స్పెషల్గా ఉండేటట్లుగా. ఇది బెనారస్ పట్టు, దాని మీద ప్రింటు. 2999, 3000 రూపాయలు చీర. కంచి బోర్డరు, బరువు ఉంటుంది చీర ఇది. ఇలా వస్తుంది. బ్లౌజు చిన్న బుటాలు వస్తాయి, డిజైన్ వస్తుంది, సూపర్ ఉంటుంది చీర. 3000 రూపీస్లో చాలా గ్రాండ్గా ఉంటాయి, కలర్స్ స్పెషల్గా ఉంటాయి. ఇది బెనారస్ పట్టు, సూపర్ sarees వచ్చినాయి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ చాలా క్లాసిక్ కలర్స్ అంటారు కదా, క్లాస్గా ఉంది చీర. చీర భలే క్లాస్గా అనిపిస్తుంది. ఎక్కడ కొంటారు చీర భలేగా ఉంటుంది. ఆమె కట్టుకుంటే వాళ్ళు ఎవరో ఏంది, మనం కట్టుకుంటే కూడా మనం చూసి అట్లా అనుకుంటారు, మనం వాళ్ళనే అనుకోవసరంలే. ఇలా ఉంటాయి, ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది మీరు కట్టుకోండి. లైలాక్ కలర్ ప్యూరు, ఇది పట్టు పోగుతూ వస్తుందండి. ఇది లైట్ వెయిట్, ఇది బరువు వస్తుంది. ఈ లైట్ కలర్స్ వచ్చినవి ఇవి బరువు తక్కువ ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి sarees, లేటెస్ట్గా ఉంటాయి, స్పెషల్గా ఉంటుంది. chillapalli handlooms మంగళగిరిలో. ఇది బెనారస్ పట్టు ఉంటుంది. మామూలు మన చీరలతో పోల్చుకుంటే బరువు, మన చీరలు 3 చీరలు అయితే ఎంత ఉంటుందో అంత ఉంటుంది ఒక చీర. ఇంత గ్రాండ్గా ఉంటాయి ఇవి. ఫంక్షన్ వేర్ sarees 3000 రూపీస్లో స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్. పాటియాలా పంజాబ్ పట్టు, అక్కడ వాళ్ళు ఇంతమంది వాడతారేమో, మా సార్ అక్కడి నుంచి తెప్పించారు. పళ్ళు, బ్లౌజు చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది చీరల కంటే లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, లెహంగాస్కి ప్రిఫర్ చేస్తాను నేనైతే. ఇంత గ్రాండ్గా ఉంది. 4000 రూపీస్. చాలా గ్రాండ్గా ఉంది చీర. స్పెషల్ కలర్స్, అన్ని బ్రైట్ కలర్సే, ఎంత బాగున్నాయో. నేను ఇప్పుడే చూస్తున్నాను, చాలా బాగున్నాయి కలర్స్. డ్రెస్సులు తెప్పించుకొని ఇది డ్రెస్ కుట్టించుకోండి, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకొని దీనికి వైట్ బేస్ హాఫ్ sarees చున్నీస్ వేసుకోండి. ఇది పైన బాడీకి బ్లౌజ్ కుట్టించుకోండి, హ్యాండ్స్కి బ్లౌజ్ ఉన్నది హ్యాండ్స్కి వేసుకోండి. అస్సలు ఇక మీరే స్పెషల్, సంథింగ్ స్పెషల్ మీరే ఉంటారు. అంత గ్రాండ్గా అనిపిస్తుంది. My beautiful collection queens super sari, 5000 rupees, pure black.
ఎంత సూపర్ ఉందో చూడండి చీర. దీనికి పళ్ళు బ్లౌజ్ కలర్ ఎంత అద్భుతంగా ఉందో. అయిపోతుందండి ఈ చీర. ఆన్లైన్లో వాళ్ళే తీసేసుకుంటారు. వీడియో చూసిన క్షణంలో 1 అవర్లో ఈ చీర అయిపోతుంది. అంత గ్రాండ్గా ఉంది. దీనికి మళ్ళీ బ్లౌజు బుటా వచ్చింది. దానికి బోర్డరు, హ్యాండ్స్కి బోర్డరు ఇలా వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంది చీర, అయిపోతుంది. ఇది మన సొంతంగా చేస్తున్నాం, చాలా గ్రాండ్గా ఉంటాయి. మన సొంతంగా చేస్తున్నాం అంటే మన మంగళగిరిలో చేసామని కాదండోయ్, మన సొంతంగా ఇది తెప్పించాం. అక్కడ చూసి వేరే చోట లేకుండా ఉండేటట్లుగా, అస్సలు లేకుండా ఉండవు. ఎవరో ఉంటారుగా, మాలాగా మేము ఒక్కళ్ళమేనా ఏంటి, వేరే వాళ్ళు ఉంటారు, కొంటారు. కాకపోతే మనం కొన్న డిజైన్స్ ఈ స్టైలు కొంచెం డిఫరెంట్గా ఉండేటట్లుగా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలి, రిచ్గా ఉండాలి. చూడండి ఇలా కలర్సు, హాఫ్ వైట్ కూర కలర్ చీర, దానికి గోల్డ్ జరీ బోర్డర్సు, దీనికి మళ్ళీ సిల్వర్ లైన్, ఎలిఫెంట్, అంబారీ ఇలా చేస్తారు. వాళ్ళు చేశారు అట్లాగా. కొత్త షేడు లైలాక్ కలర్. మన సృష్టి ఊరు మొత్తం పాకిపోయింది, దేశమంతా పాకింది. కొత్తగా ఈ రంగు పెట్టాం మనం అప్పుడు ఉగాదికి. ఆ రంగు ఇప్పుడు అన్ని చోట్ల అన్ని చీరలో ఆ రంగు ఫ్యాషన్ అయిపోయింది. కలర్ కాంబినేషన్స్ ఎంత గ్రాండ్గా ఉన్నాయో చూడండి. ఆ బోర్డర్లో 5000 రూపీస్లో ఎన్ని కలర్స్ వచ్చినాయో చూడండి. ఒకే డిజైన్లో అన్ని రంగులు చాలా గ్రాండ్గా ఉంటాయి. బెనారస్ స్టైల్ ఇది 4000 రూపీస్ బెనారస్ స్టైల్. బెనారస్ పట్టు చీరలానే ఉంటుంది కానీ అంత బరువు ఉండదు. 4000 రూపాయలు పట్టు ఇది. ఇది ప్యూరు. ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయి చూడండి. కలర్ కాంబినేషన్స్ చూడండి, ఇంత కొత్త కొత్త కలర్స్ అలా వస్తాయి. కలర్స్ డిజైనర్ sarees లాగా ఉంటాయి. ప్యూర్ పట్టు sarees 4000 రూపీస్లోనే cut work border, rich పళ్ళు, ఫ్యాన్సీగా ఉంటుంది, రాయల్గా ఉంటుంది. పట్టు చీరలు పెట్టుబడులు కానీ మీ సొంతానికి తీసుకోవటానికైనా సరే చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా 4000 రూపీస్లో కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి sarees. కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్. ఈ చీర ధర 4999, 5000 రూపాయలు చీర. ప్యూర్ పైథానీ చీర. ఇప్పుడు చూడండి దీని అందం, ఏం కనపడుతోంది చీర మీద? చీతా, చీతా పులి. దీని పేరే అది పెట్టారు వాళ్ళు, చీతా పట్టు పైతాని. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చీర అయితే చాలా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. స్పెషల్గా ఉండాలి, సెలబ్రిటీగా ఉండాలనుకుంటారు చూసారా, వాళ్ళ కోసమేనండి ఈ చీర. స్పెషల్గా సెలబ్రిటీగా ఉంటారు కానీ వాళ్ళ కోసరం అది స్పెషల్గా ఉంటుంది. Soft silk 3500 rupees. మీకు స్టిక్కర్లు ట్యాగ్లు చూపించడం ఒక అలవాటు అయిపోయింది. 3500 rupees soft silk special. 4600 rupees. Lilac colour చాలా గ్రాండ్గా ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, స్పెషల్గా ఉంటుంది. ఈ చీర ధర 4600 రూపాయలు. గ్రాండ్గా ఉండే models, raw mango special designer sarees అండి. చాలా గ్రాండ్గా ఉంటాయి sarees. కట్ వర్క్ బోర్డర్లో 4000 రూపాయల్లో డిజైనర్గా ఉండే sarees, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ స్పెషల్గా ఉండే sarees. పట్టు చీరకి ఈక్వల్ పైతాన్ ఇది స్పెషల్గా. అబ్బో అన్నిట్లో పైతాన్ వచ్చేసింది, ఇమిటేషన్ వచ్చేసింది, 3000 రూపాయలు 1500 రూపాయలు కూడా అనుకుంటారు. కానీ ఆ 1500 3000 రూపాయల చీర అట్లాగే ఉంటుంది, ఇది అట్లాగే ఉంటుంది. 5000 rupees original Paithani, pure Paithani sari. పళ్ళు బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది, రాణి పింక్. చాలా స్పెషల్గా ఉంటాయి ఒరిజినల్ పైతానీ sarees. చాలా రాయల్గా 5000 రూపాయల చీరలాగా అనిపించదు. మా కంచిపట్టు చీరకి దీనికి ఏం తేడా తెలియట్లా నాకైతే, అంత బాగుంది చీర, చాలా బాగుంది, కొత్తగా అనిపిస్తుంది, స్పెషల్గా ఉన్నాయి చీరలు. 5000 రూపీస్లో ఇలా గ్రాండ్గా ఉండేటట్లుగా మోడల్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది. సేమ్ ఇలాంటి చీరే కంచిపట్టు చీరలో ఉంది, 25,000 50,000 రూపాయలు, ఇది 5000 రూపాయలు. అది కంచిపట్టు చీర జరీ బోర్డర్ వస్తుంది, అది వేరుగా ఉంది, ఇది ఇలా వచ్చింది, డిఫరెంట్గా అనిపిస్తుంది. 5000 రూపీస్లో కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. స్పెషల్ sarees, కొత్త కొత్త models, design sarees, latest varieties ఇవ్వాలి. అమ్మకి గ్రాండ్గా ఉండాలి, పెళ్ళికి శుభకార్యాలకి మంచి మంచిగా కొత్త వెరైటీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో పెట్టిన ఈ చీరలు మన సొంతం కావు. ఇవి మనం వేరు వేరు చోట్ల బెనారస్లో, కలకత్తాలో, అలాగా ఆర్గంజా షిఫాను, పాటియాలా పట్టు పంజాబ్లో, ఈ రకరకాల చోట్ల చేసిన చీరలు ఇవన్నీ. అమ్మళ్ళు అందరూ వస్తున్నారు, వేర్వేరు చీరలు కావాలంటున్నారు. గృహప్రవేశానికి, శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి వేర్వేరుగా మోడల్స్లో sarees కావాలని అడుగుతున్నారు. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్ ఉంటాయి. ఫిబ్రవరి 24న శనివారం నాడు లైవ్ 10 గంటలకు ప్రారంభమవుతుంది. అమ్మలకి 2 చీరలు గిఫ్ట్, ఒకటి షాపు తరపున ఇస్తున్నాం, ఒకటి యూట్యూబ్ ఛానల్ తరపున. 1800 రూపాయలు మన సొంతంగా తయారు చేసిన మంగళగిరి పట్టు కాటన్ మిక్సీ యారన్ నిజాం బోర్డర్ మన సొంతంగా తయారు చేసుకున్న చీర ఒకటి షాపు తరపున గిఫ్ట్ ఇస్తున్నాం. అలాగే యూట్యూబ్ ఛానల్ తరపున ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళందరికీ శుభవార్త. స్పెషల్గా ఉంటాయి, లేటెస్ట్ మోడల్స్ వస్తాయి, కొత్త కొత్త డిజైన్స్ కోసం. Chillapalli handlooms, Mangalagiri.